మన రాష్ట్రంలో అధికారంలోకి రావడం కోసం అధికార పార్టీ ముఖ్యంగా రైతులకు అనేక హామీలు ఇచ్చింది. అనేక హామీలు ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకోలేకపోయారు, ఖచ్చితంగా మేము రైతన్నలను ఆదుకుంటాం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వాటితో సంబంధం లేకుండా అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేల రూపాయలు మేము ఇస్తామంటూ చెప్పుకొచ్చింది ప్రభుత్వం. అధికారం లేకు వచ్చి రెండు సంవత్సరాల దగ్గరగా కావస్తా ఉంటే ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఏ ఒక్క రైతుకైనా కన్నీరు రాకుండా మేము సహాయం చేయగలిగామని చెప్పి చెప్పగలిగే స్థితిలో ఈ ప్రభుత్వం ఉందా? ప్రతిపక్ష నేత ప్రశ్నిస్తే ఆయన మీద ఎదురుదాడికి దిగడం, డైవర్షన్ పాలిటిక్స్ చేయడమే తప్ప రైతును ఆదుకున్నాం, అది చిన్ని రైతైనా, వేరుశెనగ రైతైనా, నిమ్మ రైతైనా, మిర్చి రైతైనా, పొగాకు రైతైనా, ఎవరైనా సరే, టమోటా, ఉల్లి, ఏ రైతును తీసుకున్నా సరే గిట్టుబాటు ధర లేక రోడ్లపై పడబోస్తూ వెళ్ళిపోతున్నటువంటి రైతన్న కన్నీరు మేము తుడిచాం అని కాలరెగరేసుకొని చెప్పే స్థితిలో మరి ప్రస్తుత ప్రభుత్వం ఉందా అంటే ఖచ్చితంగా లేదనే అంటా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులు.